Audio Jungle.
ఏ సామాజిక మార్పు కోసం జనసేన ఉందో ఇవన్నీ ఎలా సాధ్యపడతాయి అని నాకు అనిపి ఒకసారి నేను కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని ఒక సంస్థ పెట్టినప్పుడు రెండు వేల ఏడులో ఆ రోజు నాకు ఎవరు లేరు నా పక్కన, చాలా తక్కువ మంది పిల్లల, యువత, ఒక ఫ్యూ ఇంటలెక్చువల్స్. ఆ రోజు నుంచి ఒక దశాబ్దం కాలం పట్టింది నాకు ఈ రోజున ఇలాంటి సభ జరపడానికి, ఉత్తరాంధ్ర పర్యటన కావచ్చు, తెలుగుదేశం ప్రభుత్వం అనే ప్రభుత్వాన్ని నిలబట్టడానికి కావచ్చు, ఇక్కడ ఎర్రబెల్లి దయాకర్ నుంచి చాలా మంది ఎమ్మెల్యేలని గెలిపించడానికి మీ అందరూ కృషి చేశారు ప్రతి ఒక్కళ్ళు. మీరు నేను ఒక మాట చెప్తే ఇంత జరగటానికి నేను మనసులో బలంగా కోరుకున్న ఈ దేశానికి ఏదైనా చేద్దామని. సినిమాలో కోట్లు సంపాదించవచ్చు, చాలా పాపులారిటీ సంపాదించవచ్చు, వెళ్ళి షికార్లు పండుగలు పబ్బాలు చేసుకోవచ్చు. కానీ నా జీవితం అంతా ఎప్పుడు నాకు సినిమాలో నాకు ఎప్పుడు సంతోషం కలగల. షూటింగ్లో నేను పని చేయడం తప్ప వృత్తిగా చూశాను. కానీ నిజంగా నాకు ప్రవృత్తి సమాజ సమా సమాజ సేవ. ఈ సమాజానికి నేను బతికుండగా కోసం నాదైన కర్తవ్యం నిర్వర్తించాలి. ఇవన్నీ ఆలోచించాను. ఆలోచించి ఏ రోజు కూడా నేను క్రమం తప్పలేదు, బాధ్యత తప్పలేదు. నన్ను చాలామంది అపార్థం చేసుకుంటారు. చాలాసార్లు సినిమాలో ఉన్నప్పుడు నన్ను అంటారు, నువ్వు షూటింగ్లకి రావు అది అంటే. నన్ను మీకు చాలామంది తెలియదు కదా, అప్పుడప్పుడు చెప్తాను. ఇంకా నా వైపున ఎవరు చెప్పేవాళ్ళు లేరు కాబట్టి నేనే చెప్పుకోవాల్సి వస్తుంది ఒకసారి. నేను ఎవరినైతే ప్రమోట్ చేశానో సినిమాల్లో వాళ్ళు చేసిన తప్పులకి నన్ను బలిపెట్టేస్తారు. ఎందుకంటే నేను తిరిగి మాట్లాడను. అలా కూర్చోబెట్టి నాకు రకరకాలుగా ప్రొడ్యూసర్లు చేసిన తప్పులు కావచ్చు, చాలామంది టెక్నీషియన్ చేసిన తప్పులు కావచ్చు, వాళ్ళు నేర్చుకోవడం వల్ల కావచ్చు, అన్నిటికీ ఏదైనా షూటింగ్ జరగలేదు, వెళ్ళి Pawan Kalyan చూపించు, అక్కడేం జరిగింది Pawan Kalyan చూపి, హిట్ అయింది మా అందరిది, ఫెయిల్ అయింది వాడిది. ఇది నేను అర్థం చేసుకున్నాను. సినిమా ఫంక్షన్స్ నేను ఎందుకు చేసుకోనంటే, ఒక సినిమా హిట్ అయితే ఎత్తేస్తారు, ఒక సినిమా ఫ్లాప్ అయితే దించేస్తారు. నాకు రెండు వద్దనుకున్నాను మొదటి నుంచి. ఎందుకంటే నేను మీకు చాలామంది తెలియదు ఎందుకు నేను సభల్లో మాట్లాడను, ఎందుకు సినిమా సభల్లో మాట్లాడను, ముక్తసరిగా ఎందుకుంటాను, ముభావంగా ఎందుకుంటానంటే, నేను Chiranjeevi గారిని ఎత్తుపల్లాలు చూసిన వాడిని నేను చిన్నప్పటి నుంచి. ఆయన సినిమా హిట్ అయితే అక్కడ పెట్టారు, సినిమా ఫ్లాప్ అయితే వదిలేశారు. ఇవన్నీ చూసి నాకు రెండు వద్దనుకున్నాను. హిట్ వచ్చినా ఫ్లాప్ వచ్చినా ఒకటేలా ఉండాలి, ఎందుకంటే మనుషులు ఇలా ఉంటారు, సమాజం ఇలా ఉంటుంది. అందుకనే రెండు వద్దనుకున్నాను. అందుకనే నా సినిమా ఫంక్షన్స్ ఎప్పుడు నేను చేసుకోలే. అసలు నా రాజకీయ ప్రస్థానం మొదలవ్వడానికి, అసలు రాజకీయ పార్టీ పెట్టాలన్న ఆలోచన మీకు చాలామంది తెలియదు ఎందుకు వచ్చిందంటానికి. తమ్ముడు షూటింగ్ సినిమా హిట్ అయ్యి సక్సెస్ అయిన తర్వాత నేను అన్నాను, సినిమా ఫంక్షన్ చేసుకోవద్దు, ఆ డబ్బులు మన ఫంక్షన్ ఖర్చు పెట్టబోయే బదులు
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.